శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి మంగళాశాసనములతో వారి శిష్యులు శ్రీమాన్ చక్రవర్తుల సుధన్వాచార్య ప్రత్యక్ష నిర్వహణలో జరిగిన మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవస్థానం ద్వితీయ బ్రహ్మోత్సవాలు సోమవారంతో ముగిశాయి. ఆరు రోజుల పాటు ద్వితీయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. చినజీయర్ స్వామి ఈ వేడుకల్లో పాల్గొనడం విశేషం. చివరి రోజు సోమవారం సాయంత్రం ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగం, సప్తావరణ, ధ్వజావరోహణ, నివేదన, ఏకాంత సేవ, ఋత్విక్ సన్మానం, మహదాశీర్వచనం నిర్వహించారు. భక్తులు ఆరు రోజుల పాటు జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. కోరిన కోరికలు నెరవేరాలని స్వామి అమ్మవార్లను వేడుకున్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్య, ప్రధాన కార్యదర్శి జీవిడి ప్రసాద్, కోశాధికారి వీరబొమ్మల యాదగిరి, కౌన్సిలర్ చీదల సత్యవతి, శ్రీనివాస్, వేణు, రాము, ఆలయ పూజారి అకలంకం రామానుజాచార్యులు, ఇతర కమిటీ సభ్యులు బ్రహ్మోత్సవాల విజయవంతానికి విశేష కృషి జరిపారు.
దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీనివాసాయ మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
பல்வகையாலும் பவித்திரனை உன்னை பல்லாண்டு கூறுவனே.
அல்வரக்கொன்றுமில்லா அணிகோடியருவோன்
அபிமானதுங்கஞ்சல்வனை போல திருமாலே
திருமாலே ராமமுனக்கொப்பரவழியே
நல்வகையால் நமோ நாராயணாவென்று நாமம் பரபரவி பல்வகையாலும் பவித்திரனே.
நாமம் பலபலவே நமோ நாராயண
பல்லாண்டும் பரமாத்மனை
சாந்தமென்னும் மில்லாண்டான் தன்னை வில்லிபுத்தூர் விட்டுரித்தன் விரும்பிய பல்லாண்டும் பரமாத்மனை சுடிந்திருந்தேத்து பல்லாண்டே.
పెరియాళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. తిరునామ సంకీర్తనమవధారయ. పల్లవి చరణం.
నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి. నమస్కారం చేసుకోండి. ఓం నారాయణాయ నమః. ఫలం భవతు మే. పుష్పైర్నమః.
ఓం
భవ్యభవత్ప్రభుః భూతభృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావన. పుష్పాణి సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి. మూర్ధానం ఉద్దీప్యస్యారమీరో భగ్నం నిరర్ధమాభుషో విక్రమత్యమావహ జీవనం చతుషోదశ శుద్ధాచమనీం సమర్పయామి. యథాభావ తాంబూలం సమర్పయామి. అతో దేవా అవంగమహర్విష్ణుర్విచక్రమే పృథివ్యాः సప్తధామభిः. నీరాజనదీపం సందర్శయామి. గోవింద గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. సరితరుణః నమః. ఓం సత్యభామావరాయ నమః. ఓం జయనే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. తాంబూలం సమర్పయామి. కర్పూరనీరాజనదీపం సందర్శయామి. మానోహికం సేవికమే లోకానశ్వం పురుషం కుదరం గోవింద నారాయణాయ విద్మహే. తిరుక్కురందయూరా உனக்காட்பட்டும் அடியேன் இன்னமுதல்வேனோ. అష్టమారాధనం శ్రీ వేణుగోపాలస్వామి ప్రియతాం పునఃప్రాణానాయమ్య. అస్యాం శుభదినో యథా సంకల్పిత శ్రీ వేణుగోపాలస్వామి దివ్యసన్నిధో పాంచాన్నిక మహోత్సవాంతే ద్వాదశారాధనేన నవమారాధనం కరిష్యే. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణునారవిశారదాయ నమః. ఓం వృషభాద్రవిధ్వంసినే నమః. ఓం బాణాసురబలాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః. ఓం పరిహిపరహాపతంసకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి. గోవింద నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః.
మంగళ భారతి మాధవ నీకు మగువను తెచ్చని గైకొనుమా. మల్లెలు మల్లెలు మాలతి జాతులు దండలు నిన్నట వేసెదము. మల్లెలు మల్లెలు మాలతి జాతులు దండలు నిన్నట వేసెదము.
ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాశనవాహనాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. పరిమళ ధూపమాఘ్రాపయామి.
ఓం
దేవతలే ప్రార్థించగ దుర్యోధనుజులు దృంచగ అవతరించినావు ఈ లోకమందు నీవు, లోకమందు నీవు. కౌసల్యకు పుట్టావు కొడుకుగాను ప్రభువు నీవు.
సత్యనిస్సత్కృణిస్సత్వా సద్భూతిస్తత్పరాయణః శూరసేనో యదుశ్రేష్ఠः సన్నివాసస్తు యామునః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గురక్రీడాసమానస్తు గోపీమిత్రాపహారకాయ నమః. ఓం పుణ్యస్నానాయ నమః. ఓం నూతనాయ నమః. ఓం వీరవేత్తాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వయుద్ధాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః.
ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము.
స్వయం జాతో వైఖానస్యానగాయనः దేవకీనందనస్రష్టాక్షురీశపాపనాశనः శంఖవర్ణం చక్రే శార్గధన్వాగదారः ప్రణాంగపాణిరక్షోభ్యः సర్వప్రణాయుధः శంఖవర్ణం చక్రే శార్గధన్వాగదారः ప్రణాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः శ్రీప్రహరణాయుధ ఓం నమ ఇతి. వనానే గణేశారంగే శంఖే చక్రే నందకే శ్రీశరో వనానే గణేశాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో రక్షరో శ్రీరామ అర్ధచంద్రాలలాలితాయ నమః, పూర్ణచంద్రారణాయ నమః, నీలగుణాయ శోభితాయ నమః, సౌందర్య సేవాయ నమః, విలసత్కస్తూర్యరోగాయ నమః, భవద్భవాయ మానోద్యన మనసే మంత్రభూషణాయ నమః, వాత్సల్యమానసద్రత్న దివ్యచూడాభ్రంశకాయ నమః. సమర్పయామి. బోల్ వేణుగోపాల భగవానికి పరిమళ ధూపమాఘ్రాపయామి.
ఓం మూర్ధానం దివారజం పృథివ్యా వై ఈశ్వానరహృదాయ జాతమగ్న్యో కవితో సంప్రాజవత సింగురాణామాతన్నావాత్నో తనయంత దేవాః. దీపం సందర్శయామి. యోగదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం
மாடநீடு குருகூர் சடகோபன் சொல் பாடலான தமிழ் ஆயிரத்துடை பத்தும் பாடியாடி பணிவின்னவன் தாள்களே. வந்தவர் எதிர்கொள்ள மாமணி மண்டபத்து
జడగోపంతన్నా అవావిరందాదిగళ
இமையாயிரம் அறமேலத்தி அவாவத்து நீர்.
அவாவிரந்தாதிகளாய்.
రాధే గోవింద.
ராதே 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 கோவிந்தா.
బృందావన చంద్ర.
ராதே
రాధే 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 గోవింద.
ராதே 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 கோவிந்தா.
బృందావన చంద్ర. బృందావన చంద్ర. రాధే రాధే బంధో రాధే గోవింద. గోవింద. రాధే గోవింద. రాధే గోవింద. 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 భవంతు పీతయే శయ్యారభిస్రావంతునః. ఓం యదా బద్ధందాశాయనాహి ప్రథమరంఘే యో విభర్తి దాక్షాయణం హిరణ్యం ఏవేశో గుణాహే అస్మిన్
அழ்வதற்கொன்னமில்லா பல்லாண்டென்னோடு திறனை சார்ந்தெல்லாம் இல்லாண்டா தன்னை வெளிமுத்தோர் விட்டுத்தன் விரும்பிய சொல் பல்லாண்டென்னவன் உரைப்பார் நமோ நாராயணாய விண்ணோ பல்லாண்டு ஒன்பதாத்தனை சோழந்தருந்தேத்தோர் பல்லாண்டே பல்லாண்டென்னவ திறனை பரமேட்டியை சார்ந்தமெல்லம் இல்லாண்டான் தன்னை வெளிபுத்தோர் விட்டு புத்தன் விரும்பிய சொல்லாண்டென்னவன் உரைப்பார் நமோ நாராயணாய வெண்ண பல்லாண்டு பரமாத்தனை பல்லாண்டே.
కోవాలి. ఈ పరిక్రమణ మౌన పరిక్రమణ అంటే నిశ్శబ్దంగా చేసేటువంటిది. వాళ్ళవే కాబట్టి ఆ భరింపును మౌనంగా భరిస్తేనే గాంభీర్యం, లేకపోతే అలరి చేశారనుకోండి. యో సమ్రాజంచ విరాజంచ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేతయా హాసకం సృజామసీ సంతరస్తైరస్తో గోవింద గోవింద.
అంతటి అథర్విత ధృపదుడు మా యజ్ఞాచార్య స్వామి వారు, సుధన్వాచార్య స్వామి వారు. అలాంటి మహానుభావులని ఈ బ్రహ్మోత్సవాలలో మనం వద్దు అంటే ఆగిపోతున్నాడా? లేదు. భగవంతుడు చెప్పాడు భగవత్ శాస్త్రంలో. అలాంటి
స్వామికి ఐదు రోజులు జరిగినటువంటి ఉపచారాల్లో అతి ఉత్తమమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి ఉపచారం ఈ శయనోత్సవం. ఈ ఐదు రోజులు రండి, రాకపోండి, ఏదో ఒక పూట రండి, రాకనో పోండి. కానీ ఎప్పుడు వస్తే ఈ బ్రహ్మోత్సవం ఫలితం ఉంటుందో తెలిసిన?
సీక్రెట్ అంటే మరి చెప్పిన తర్వాత వచ్చే సంవత్సరం బ్రహ్మోత్సవం మీరు చెప్పారు కదా స్వామి, ఇంకా చూసుకుందాం ఇంకా అప్పుడే ఇవన్నీ.
చక్రవర్తి గారు వారి బృందంచే ఐదు రోజుల కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా చేశారు. మీ అందరూ కూడా వారి అద్భుతాన్ని తిలకించారు. ముఖ్యంగా మనం స్టార్టింగ్ నాడే ఎంతో బ్రహ్మాండమైన వర్షం పడ్డది. ఏమైనా ఆటంకం జరుగుతుందా అని కూడా అనుకున్నాము. యాగశాలలో కూడా ఇబ్బంది జరుగుతుందని కూడా అనుకున్నాము. ఏ ఆటంకం లేకుండా వారి ఆధ్వర్యంలో వారి మంత్రులచే ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా మాకు నడిపించినందుకు వారికి మా మిర్యాలగూడ పట్టణ భక్తుల తరఫున, మా ఆలయ కమిటీ తరఫున వారికి మేము ఎంత చెప్పినా తక్కువే కాబట్టి వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాము.
శ్రీనివాసాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రార్థనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాచార్య
ఉయ్యాల ఉయ్యాల. ఉదయాస్త శైలంబులో నరకంభములైన ఉడుమండలమును ఉయ్యాల. అదన ఆకాశ పదము అడ్డదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల ఉయ్యాల.
జై శ్రీమన్నారాయణ. టీమ్ గోష్ఠి టీమ్ నా కార్యక్రమాలు నిర్వహిస్తూనే వస్తూ ఉన్నాం. నేను ఎక్కడ